హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఇది భోగి రోజు ఈవినింగ్. మా చెల్లి వాళ్ళ పాపకి బాబుకి భోగిపళ్ళు పోస్తున్నారంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. వాళ్ళ అత్తయ్య, వాళ్ళ హస్బెండ్ అందరూ కలిసి ఫస్ట్ భోగిపళ్ళు పోసేసాము. అందరినీ పిలిచాము. అంటే ఇంటి దగ్గర ఉన్న ముత్తైదువుల్ని, మాకు తెలిసిన వాళ్ళని, వాళ్ళ అపార్ట్మెంట్స్లో వాళ్ళని చెల్లి పిలిచింది. వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా చాలా దగ్గరలోనే ఉంటారు. వాళ్ళని అందరినీ పిలిచి, అంటే వీళ్ళందరూ కూడా ఈ ఆంటీ వాళ్ళందరూ మాకు చిన్నప్పటి నుంచి అలవాటు. పిన్ని వాళ్ళు, నానమ్మ వాళ్ళు, ఆంటీ వాళ్ళందరినీ పిలిచామన్నమాట. అందరూ వచ్చి హ్యాపీగా భోగిపళ్ళు పోసి 3 times clockwise, 3 times anti clockwise తిప్పి తల మీద పోస్తారు. భోగిపళ్ళు అంటే మీ అందరికీ తెలిసిందే. పూల రెక్కలు, బంతి పూలు, చామంతి పూలు, రోజ్ పెటల్స్, మెయిన్గా అయితే చిన్న రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, చేంజ్ అదే కాయిన్స్ అవి ఉంటాయి కదా, అవి చెరుకు ముక్కలు ఇవన్నీ వేసేసి పిల్లల మీద వేస్తారు కదా అందరూ. మా మమ్మీ తిను బ్లూ శారీ, నానమ్మ ఇంకొక చిన్న నానమ్మ, అందరం కలిసి పాట కూడా పాడు.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరమున కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై.
ఇలా భోగిపళ్ళు పోసేసాక ఆరతి పాట పాడేసి తాంబూలం ఇచ్చి పంపిస్తాం అనమాట. వీళ్ళందరూ మా బాబు ఫ్రెండ్స్, మా చిన్నోడు ఫ్రెండ్స్. వీళ్ళందరూ ఆల్మోస్ట్ 6 months to 1 year గ్యాప్లో అదే ఇయర్లో పుట్టారనమాట. 2013-14 బ్యాచ్ వాళ్ళు వీళ్ళు. అండ్ అక్కడ వచ్చిన వాళ్ళందరూ పిక్స్. వీళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు కదా మా చెల్లి వాళ్ళ పిల్లల కంటే, వీళ్ళు కూడా భోగిపళ్ళది పోసారు. అందరితో కలిసి కొన్ని పిక్స్ దిగి తాంబూలం ఇచ్చేసి భోగి బిఫోర్ డే మా చెల్లి వాళ్ళ చిన్నోడు కన్నయ్య స్కూల్లో వాడిని ఫార్మర్గా డ్రెస్సింగ్ చేశారనమాట. ఫార్మర్గా ఫ్యాన్సీ డ్రెస్ వేసుకున్నాడు. ఫార్మర్ ఉంటేనే కదండి మన 5,000 నోట్లోకి వెళ్తున్నాయి. వాళ్ళు కష్టపడుతుంటేనే కదా. వాళ్ళ గురించి పిల్లలకి చెప్పడం చాలా బాగా అనిపించింది. అందుకని మీకోసం కొన్ని పిక్స్ షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే please do like, share, subscribe.